Hi hello welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కొంచెం బాధాకరమైన విషయమే. అదేంటనుకుంటున్నారా? అది ఏంటంటే మేమైతే ఇంకా ఊరికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. మా ఇంటికి మేము వెళ్తున్నాము. ఇంకా స్కూల్ స్కూల్లో అయితే తెరుస్తారు కదండి, అందుకే మేము వెళ్తున్నాము. అందుకోసం ఈరోజు ఇంకా ఆటో కూడా వచ్చేసింది. ఈరోజు అయితే వెళ్తున్నాము. ఇంకా లగేజ్ అయితే ఒక్కోటి ఒక్కోటి అయితే పెడుతున్నాము. చూడండి, లగేజ్ అయితే అన్ని ఎక్కిస్తున్నారు.
ఇక్కడ మా అమ్మమ్మ, ఇక్కడ సాయిశ్రీ,
ఈ బ్యాగ్ ఇటు చూపి జై నువ్వు ఒక బ్యాగ్తో వచ్చినాము.
ఇక్కడ మా అత్త.
ఇప్పుడు ఒక రెండు బ్యాగులు అయితే అయినాయి. ఇదో ఇవి చెట్లు,
ఏం చెట్టు మమ్మీ?
ఇవి మందారం చెట్లు. ఇవి కొమ్మలు అయితే తీసుకొచ్చింది మా తమ్ముడు భార్య. ఇవి మందారం నాటమని. అలాగే కొన్ని ఇంకా కొన్ని అయితే ఉన్నాయి.
ఇక్కడ మా అమ్మమ్మ వీడియోలో కనపడకూడదని సిగ్గుపడుతుంది.
వాళ్ళ అమ్మమ్మ ఇవైతే తమలపాకు చెట్లు కూడా తెచ్చింది.
ఇది
తమలపాకు కూడా రాశానులే, తమలపాకు కూడా తెచ్చినాము. ఇప్పుడైతే మేము లగేజ్ అంతా ప్యాక్ అయితే చేసేసాము.
ఇది మా ఆటో, మా పెద్దనాన్న వాళ్ళ ఆటో.
ఇప్పుడైతే వెళ్తున్నాము.
లోపల పంపుతుంది.
సరేలే, ఉండు ఉండు, జహి నుంచి దీప వాళ్ళు వచ్చారు.
ఇద్దాం అత్త.
ఏం
ఇక్కడ మా సాయికి ఏమేం చేస్తుంది?
ఏది పెట్టాము?
సాయికి ఏం చేస్తున్నావు?
అన్ని చెట్లు అట్లనే పెట్టినావు. బొంతదాయే బొంత.
ఇక్కడ మా పెన్నానా.
ఆ తిండి పెట్టరా నీకే.
ఇక్కడ మా అమ్మ ఏందో కట్టెల బ్యాగ్ తీసుకుని వస్తుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడే పండు పండుకొని లేచింది మా లాస్య.
బియ్యలే క్యారియర్, లంచ్
క్యారే
అది ప్లే అవుతుందా వీడియో ఇంతకీ?
డీన్ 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 డీన్.
క్యారియర్ బ్యాగ్ పెట్టినాను. ఇక్కడ ఇంకొక బ్యాగు, ఇక్కడ ఇంకొక బ్యాగు.
మా
పూల మొక్కలు పెట్టుకోవాలి. పూల మొక్కలు పెట్టుకోవాలి.
మా పెన్నాన్న ఆటో స్టార్ట్ చేస్తున్నాడు. మా మమ్మీ అయితే ఇంట్లోకి వెళ్ళింది. ఇక్కడేమో మా ముద్దుల రిషి.
మా అల్లుళ్ళు అయితే పడుకున్నారు.
ఈడేమో ఇప్పుడే పండుకొని లేచిన చింపిరి లాస్య.
చింపిర్లాసే
మా అమ్మాయి ఆడుకో బయటికి పోతుంది.
బొకే కాదు ఇది, పూల మొక్కలు. తమలపాకు, మందారం. మందారంలో రెండు రకాల మందారాలు, తమలపాకు, కనకాంబరాలు, మెరూను, మామూలు రెడ్.
ఏ ఏమేం కలర్ మా? ఆ రెడ్ మా మెరు మెరూన్ రెడ్ ఆడుంది.
ఇదే మెరూన్ రెడ్, ఇది మామూలు రెడ్.
లేలే రెండు సేమే. ఇక్కడైతే పెట్టే పెట్టేస్తున్నారు ఇంకా అన్ని.
వాటర్ బాటిల్ పెట్టుకుంటావు.
వాటర్ బాటిల్ లేదండి.
వాటర్ బాటిల్ అంట లేదంట. పూల మొక్కలు, లగేజ్ అక్కడ ఈడ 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 నేను పెట్టినా చూడ ఫ్రెండ్స్. గైస్ చలో మా అమ్మ కాడికి పోదాం. అమ్మా మమ్మీ ఇలా గబ్బులు అయిపోయింది మొత్తం.
పండి మా పండి, బయలుదేరండి. పాస్ అయ్యమా,
ఇట్లా అది వెనకాల ఉక్సు పెడతా.
అదే
చెప్పులు ఆడేసిన నువ్వు.
చెప్పులు వేసుకోండి. ఇంకా
బాయ్ అమ్మమ్మ.
బాయ్.
జై చెప్పులు వేసుకున్నావా లాసే?
అందరూ ధర్నాలు
అందరూ అక్కడ ధర్నాలో ఉన్నారు వాళ్ళందరూ.
ఈమె పెద్దమ్మమ్మ.
పెద్దమ్మమ్మ ఈ అమ్మే, చిన్నమ్మమ్మ, ఇంకా పెద్దమ్మమ్మ ఆడులే మా అమ్మ.
మళ్ళీ ఇంకా ఏడికి? సరే రామా
అంటే ఉన్నాను రెడీ.
రా, ఏమో ఎంతసేపు ఉన్నా
ఇంకా ఎంతసేపు ఉన్నా పోవాలా పాప, ఇంకా లేట్ అవుతుంది.
చాలా సేపు నువ్వు పోదాంలే. ఒక రోజు సేపు ఉన్నాక పోదాం.
రౌండ్ సేపేనా రౌండ్ సేపేనా అడిగి పోతే మళ్ళీ నీ స్కూల్
ఆడమ్మమ్మ ఊరికి వెళ్తున్నాం అనేసి పాండి. ఇంకా
మళ్ళీ వెళ్ళిపోతే నీ స్కూల్ నీ లైఫ్ వేరురా. నీకు వచ్చినప్పుడు ఒకటే నువ్వు ఇట్లా మళ్ళీ ఇంకొక రెండు నెలలు ఉంటే మళ్ళా హాలిడేస్లో వచ్చి ఈడే ఉంటారు కదా.
లచ్చిందే
బాయ్
ఇంకేలే ఆడిపోయాక
పోయేస్తాం లచ్చిందే,
పోయిరాను పిన్ని.
పలకరిస్తాను.
అయాన్ష్ బాయ్.
లేచినాడు అవును.
లేచినాను.
నిద్రమబ్బు ఉంది.
ఉన్నానులే జై, ఉండు. అయాన్ష్ బాయ్, ఊరికి పోయేస్తాం పోయేస్తాం
చెప్పమ్మ చెప్పు అట్లా
చెప్తాను బాబాయ్.
లచ్చిందే, మే పోయేస్తాం.
చెప్తాం మామూలుగా చెప్పండి.
చిన్న ఆయనకంత చెప్పండి.
బాయ్ అమ్మమ్మ.
పోయినాక ఫోన్ చేయండి బాబాయ్.
బాయ్ తా.
బాయ్ జై. పోయిరాను బాబాయ్.
ఫోన్ ఫోన్ తనకి.
వెళ్ళే ఎందుకండి
మళ్ళీ
బాయ్.
చెప్పండి లేచినాక.
రేస్ రేస్ పెడతాడు ఇంకా.
మరి.
సో ఓకే ఫ్రెండ్స్, వాళ్ళకైతే చెప్పేసాము, ఇంకా చెప్తున్నాము.
అది
ఇంకా వీళ్ళది ఎక్కువైపోయింది అనమాట మా పిల్లలది. ఇంకా అందుకోసమే ఇంకా చెప్పేసి మేము ఇంకా బయలుదేరిపోయాము. ఒకటే ఏడుస్తున్నారు వాళ్ళ అమ్మమ్మల్ని చూసి మా పిల్లలు, చాలా వాళ్ళని బోదార్చలేకపోతున్నాం అనమాట. ఇంకా అందుకోసమే వెళ్దాంలే, ఇంకెందుకు ప్రతిసారి ఇది ఉండేదే లేండి మాకి. వాళ్ళ అమ్మమ్మ అయితే ఏమో స్నాక్స్ అవన్నీ కొని పెట్టింది అనమాట పిల్లలకి ముందే, అవి ఇచ్చేసింది.
నేను ఏడుతుంటే కూడా నాకు నా
ఇది ఏమేమి ఇది ఇచ్చింది ఒకసారి కవర్ చూపి.
మిల్క్ లాలి
ఏ
ఏమో బేకరీ ఐటమ్స్, స్వీట్స్, చాక్లెట్స్ అవన్నీ వాళ్ళ అమ్మమ్మ ముందే వస్తారు ఇక్కడికి చెప్పడానికి అనేసి ముందే అన్ని కొని పెట్టేసింది అనమాట.
అట్లా కాదు,
కొని పెట్టేసి మన వాళ్ళకు మన వాళ్ళకైతే ఇచ్చేసింది. ఇంకా ఇంకా ఎంత బాధన వెళ్ళాలి కదండి ప్రతిసారి. ఇంకా మళ్ళీ వస్తాం, మళ్ళీ నెక్స్ట్ మంత్ మా తమ్ముడు అప్పుడైతే మళ్ళీ రావాలన్నమాట.
బాగుంది. డైరీ మిల్క్ చేసేద్దునా చేసేద్దునా నేను తీసేస్తాను నేను తీసేస్తాను.
ఇంకా మా పిల్లలంటే మామూలే లేండి, అది ఊరు దాటేంత వరకు అలా ఉంటుంది. చిన్నప్పుడు మేము కూడా అంతేలేండి, పెళ్ళైన కొత్తలో నేను కూడా అలాగే ఏడ్చేదాన్ని. కానీ సో ఇప్పుడు అలవాటు అయితే అయిపోయింది నాకు. మా పిల్లలు ఏమంటే ఇంకా బాగా అడిక్ట్ అయిపోయినారు అనమాట వాళ్ళ అమ్మమ్మకి, అక్కడ ఫ్రెండ్స్ కి, అందుకోసమే
చిన్ని పోయింది కదా లేకి
ఏం లేదు
కొంచెం బాధతో ఏడుస్తారు అంతే.
పాడే.
ఓకే, ఇంటికి వెళ్ళే లోపల ఏ టైం అవుతుందో ఏమో తెలియదు మరి. ఇది యాది గుత్తి కదా, గుత్తి బైపాస్ దగ్గర అయితే ఆగామండి.
గుత్తి బైపాస్
ఆగి కొంచెం వాటరు, స్ప్రైట్స్, స్నాక్స్, పిల్లలకి చిప్స్ ఇవన్నీ తీసుకున్నాము. ఇప్పుడు తింటా వెళ్ళాలి. ఇంకా మా అబ్బాయి ఇంతసేపు గాలిపటం కావాలని ఒకటే ఏడుపు, అది ఎక్కడ దొరకలేదు. సో ఇంకా మళ్ళీ బయలు బయలుదేరుతున్నాం మేమైతే.
కాలు దించు.
ఇంకా మా అబ్బాయి కిందికి దిగినాడు, మా అమ్మాయి పైకి ఎక్కింది. మా అమ్మాయి డ్యూటీ ఇప్పుడు, చిన్న చిన్న అమ్మాయి డ్యూటీ. సో ఇంక మేమైతే బయలుదేరుతున్నాం. మా సాయి కూడా తేరుకునింది, బాధలో నుంచి డైవర్ట్ అయిపోయింది.
పోయేటప్పుడు కొనుక్కునేది కదా గాలిపటాలు.
సో మేము కూడా ఇంకా స్నాక్స్ తింటూ జర్నీని అయితే కంటిన్యూ చేస్తాం.